100 గజాలలో కట్టిన ఇల్లు అమ్ముతున్నారండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్నదండి. మనకు ప్రజెంట్ ఈ ఏరియాలో ఒక 4 హౌసెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. అలాగే మనకు G+1 permission తోటి ఉన్నాయండి. సో అలాగే మనకు చాలా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మనకు దగ్గరలో schools, colleges, hospital, shopping malls, bus stop అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. సో మనకు 100 గజాల ఇల్లు, వెస్ట్ ఫేసింగ్, 68 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు, లోన్ కూడా తీసుకోవచ్చు. సో మన దగ్గర తక్కువ బడ్జెట్లో మంచి ప్రైమ్ లొకేషన్లో విత్ లోన్ ఫెసిలిటీస్తో జెన్యూన్ ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా క్లియర్ టైటిల్తో ఉన్న ప్రాపర్టీ కొనాలనుకుంటే హైదరాబాద్లో, సో మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎందుకంటే మేము క్లియర్ టైటిల్తో ఉన్న జెన్యూన్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తాము. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఉప్పల్ దగ్గర మేడిపల్లిలో ఉన్నదండి ఇల్లు.